Hi friends, welcome to Rishi creations. Friends, Kurnool జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ మాత మారెమ్మ తల్లి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో భాగంగా మరి నిన్న ఆరు ఆరు పళ్ళ విభాగం పూర్తి చేసుకొని ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, రేపు సీనియర్ విభాగం బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. మరి వచ్చినటువంటి ప్రేక్షకులకు, ఒంగోలు జాతి పశు పోషకులకు మరి అన్నదాన కార్యక్రమంతో పాటు మరి అన్ని వసతులు కల్పించినటువంటి పుట్లూరు గ్రామ కమిటీ సభ్యులు, గౌరవ పెద్దలు. మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అయితే జరగనున్నాయి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రస్తుతానికి తొమ్మిది జతలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకేమైనా వస్తాయనేది కూడా మరి చూడాలి. మరి ఇంకా డ్రా తీయలేదు. మరి ఇది వచ్చేసి న్యూ కేటగిరీ విభాగానికి సంబంధించినటువంటి బండా ప్రాంగణం కోర్టు. మరి ఈరోజు హోరాహోరీగా ఉంటుంది. మరి పోటీలు అన్ని జతలు కూడా దాదాపుగా ఈరోజే మొదటి పందెంగా పాల్గొంటున్నాయి న్యూ కేటగిరీ విభాగంలో. మరి మరి ఏ జత ఏ బహుమతి సాధిస్తా అనేది మరి చెప్పడానికి అయితే అవకాశం లేదు. ఎందుకంటే కేటగిరీ విభాగంలో ఈరోజే మొదటి పందెంగా పాల్గొంటున్నాయి ప్రతి జత కూడా. ఓకే ఫ్రెండ్స్, మరి మరి కొద్దిసేపట్లో అయితే డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే.